Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల జిల్లా బాపట్ల మండలం కొండుబోట్ల వారిపాలెం గ్రామంలో శ్రీ వినాయక స్వామి వెంకటేశ్వర దేవస్థానం ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని వివిధ క్రీడా పోటీలు, ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీల్లో గెలుపొందిన వారికి ఎమ్మెల్సీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారతీయులలో అతిపెద్ద పండుగ సంక్రాంతి అని, తెలుగువారి సాంప్రదాయాలు, విలువలు భావి తరాలకు తెలియజేసేలా ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు.
మనం పొరుగునున్నటువంటి ప్రజలను కూడా భగవంతుడికి ఏ విధమైనటువంటి ఆరాధన ఇస్తామో మనం అదేవిధంగా వాళ్ళను కూడా గౌరవించేటటువంటి శక్తి మీ అందరిలో రావాలి. ఎవరిని కూడా తిరస్కరించకూడదు. అనేక రకాలైనటువంటి ప్రజానీకం ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనకి దేవుళ్ళలాగానే భావించాలి. అందరిని కూడా మనం గౌరవించాలి. అటువంటి ఇక్కడ ఒక వ్యక్తిత్వ ధోరణి తీసుకుని రావాలి అనే ఉద్దేశంతో ఇది మొదలుపెట్టాం. నా దృష్టిలో పంతులు గారు నేడుగా ఇప్పుడు ఎన్నో సంవత్సరం జరుగుతూ ఉందని, రెండు సంవత్సరాలు వెళ్ళి మూడో సంవత్సరం జరుగుతూ ఉంది. మనం గుళ్ళు పెట్టి చాలా మందికి పోటీలు పెట్టి వాళ్ళందరూ కూడా ఉత్సాహపరుస్తూ ఉన్నారు మన పంతులు గారు. గుడి మనం ఇది మనం పెట్టిన నాలుగు సంవత్సరాలు దాటింది,
మూడు సంవత్సరాలు దాటింది. మూడు సంవత్సరాలు దాటింది.
మూడు సంవత్సరాలు దాటి నాలుగో సంవత్సరంలో ఉన్నాం. మనం ఏదో గుడి కేవలం మనం ఏర్పాటు చేసుకున్నాం. మీరే ఎందరో విరాళాలు ఇచ్చారు, మిగతా ఎంత మేము సర్ది ఒక మంచి గుడి ఏర్పాటు చేసుకున్నాం. ఎట్లా ఉంది మీకు మీ దృష్టిలో గుడి? ఎట్లా ఉంది గుడి?